హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్నాక్ ఐటెం ఒకటి చేస్తానండి. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. దాంట్లోకి ఏమేం కావాలో నేను చెప్తానండి, మంచి మంచి టిప్పులు చెప్తానండి. నేనైతే మామూలుగా చపాతీ పిండితో అలా చేసేసేదాన్ని, గోధుమ పిండితో. కానీ దీంట్లో ఇంకో ఇంగ్రీడియంట్ కూడా కలపాలండి. ఆ సీక్రెట్ ఏంటో నాకు తెలిసిపోయింది. బాగా రావాలంటే ఆ పిండి కూడా వేసుకోవాలన్నమాట. చాలా బాగా వస్తుంది అనమాట. అదేంటో చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో ఏంటో. ఓకేనండి. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గోధుమ పిండి 2 కప్పులు తీసుకున్నానండి. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇది ఫ్రెండ్స్, ఉప్మా రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, అది ఒక కప్పు తీసుకున్నాను. మైదా కూడా వేసుకోవచ్చండి, కానీ నేను మైదా వేయలేదు, నేను వాడినది. కారం వేసానండి. క్రిస్పీగా ఉండాలంటే కారం వేసుకోవాలి కదా. అలాగే ఇందులోకి వామ్ వేసుకోవాలండి, అరుగుదలకు మంచిది. జీలకర్ర అయినా వేసుకోవచ్చు వామ్ లేకపోతే. వంట సోడా వేసానండి, అది కొంచెం మనకి గుల్లగా గుల్లగా వస్తుంది, బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అలా వేసుకుని స్లో స్లోగా మనం అలా మొత్తం కలిసేలాగా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలండి, సాల్ట్ చెప్పలేదు మీకు. సాల్ట్ వేసుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుని వాటర్ కలుపుకోవాలండి. అలా చపాతీ పిండిలాగా మనం ముద్దలా చేసుకోవాలి. ముద్దలా చేసుకుని అలా పక్కన పెట్టుకోవాలి. దాన్ని ఒక క్లాత్ తడి చేసి ఆ క్లాత్ని ఆ ముద్దపై అయితే పెట్టాలండి. అలా పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అది దాన్ని అబ్జర్వ్ చేసుకుని మనకు కొంచెం బాగా నాని బాగుంటుందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. 10 మినిట్స్ అయిపోయింది. అదిగోని ఫ్రెండ్స్, అలా ఉంటుంది అనమాట. చూసారా, ఈ క్వాంటిటీలో మనం ఇలా కలుపుకోవాలి. కొంచెం బాగా మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా సమానంగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగనమాట. ఇవి చేసేటప్పుడు కూడా మనం ఇలా రోల్ కింద చేసుకుని కట్ చేసుకోవాలండి. ఉండల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి నాకు 4 ఉండలుగా అయితే వచ్చినాయి. అయితే నేను వాటిని మళ్ళీ దాన్ని రెండు రెండు చేసుకున్నానండి. మరి పలచగా రావాలి కదా, దలసరిగా వచ్చేస్తాయి ఈ మోతాదులో అయితే. అలా ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ దాని మీద క్లాత్ వేసేసుకోవాలి చుట్టుకునేటప్పుడు, లేకపోతే మళ్ళీ పొడి ఆరిపోయి బాగోదండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంక నాకైతే ఇలాగ 10 ఉండలు వచ్చినాయండి, ఇలా చేసుకున్నాను నేను. ఇప్పుడు చపాతీ కర్రతో మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలాగే పిండి అప్లై చేసుకుని ఆ ఉండలు ఉన్నాయి కదండి, మనం ముందే చుట్టు పెట్టుకున్నవి ఉన్నాయి కదా, వాటిని తీసుకుని అలా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. మన చపాతీ అయితే ఎలాగైతే చేస్తామో అలాగే రావాలి, అంతకన్నా పలచగా కూడా రావాలి. ఎందుకంటే గుల్లదనం వస్తాయండి. ఎంత పలచగా ఉంటే అంత గుల్లదనం వస్తాయి అన్నమాట. నేనే వీడియో తీసుకున్నానండి, అందుకే నాకు కుదరలేదు మీకు క్లియర్గా చూపించడానికి. అదిగోండి అలా రావాలి. ఇంకా క్లియర్గా చూపిద్దామంటే వీడియో నేనే తీస్తున్నానండి, కుదరలేదు. అదిగోండి అలా కట్ చేసుకుని మనం ఏ షేప్ కావాలితే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు అనమాట. ట్రయాంగిల్ కావాలితే ట్రయాంగిల్, అలా మనకి ఏ షేప్ కావాలితే అలా కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అలా కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని జాగ్రత్తగా తీసుకుని అవి విడిపోవండి, బాగానే ఉంటాయి, అంటుకోవు. కొంచెం మనం బాగా పలచగా చేస్తే అంటుకుపోతాయి ఒకటొకటి. నేను కరెక్ట్ క్వాంటిటీలో నేను కలిపాను అనమాట పిండిని అయితే, అందుకని మనకు కరెక్ట్గా వస్తుంది, ఏం కలిసిపోవండి. మనం ఒక దాంట్లో గిన్నెలోకి అలా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది పిండి కలపడంలో ఉంటుందండి. మనకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కరెక్ట్గా కారం అవి వేస్తే కారం ఇష్టపడే వాళ్ళు కారం, లేకపోతే కొంతమంది స్వీట్ ఇష్టపడతారు. చూసారా, ఇలా అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం అది కొంచెం మరిగిన తర్వాత నూనె కాగిన తర్వాత అలా వేసేసుకోవచ్చు. మనం మామూలుగా చేతి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాకుండా అలా కంబైన్గా వేసుకోవచ్చు. అవి ఆయిల్లో ఫ్రై అయిపోయినప్పుడు మెల్లిగా విడిపోతాయండి, అవి విడిపోతాయి, కలిసిపోవాలి. అలాగా ఫ్రై అయిన తర్వాత కలిసిపోతాయండి. అలా ఫోర్క్తో మనం పక్కకు గెంటుకోవడమే. తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. ఇంకా అంతే అండి, అలా రెడీ అయిపోతాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగున్నాయో మాత్రం కంపల్సరీ చెప్పండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. నేను ఎప్పుడైనా స్నాక్స్ లేనప్పుడు ఇవే చేస్తూ ఉంటానండి. బయట ఫుడ్ అంతగా ఎంకరేజ్ చేయకూడదండి పిల్లలకి ఈ రోజులు బట్టి. ఆయిల్స్ మంచివి కాదు, ఏవేవో కలుపుతారు. అందుకని చెప్పి మనం శ్రమ అనుకోకుండా అప్పుడప్పుడు మనం ఇవి కూడా అలవాటు చేస్తూ ఉండాలి. స్వీటు హాటు అన్నీ అలవాటు చేయాలండి పిల్లలకి. అలాగే హాట్ ఇష్టం లేని స్వీట్ ఇష్టమైతే మనం ఇవి మామూలుగా కారం వేయకుండా ఉప్పు ఒకటే వేసి నెయ్యి అన్నీ కామన్గా వేసి మనం పాకం పట్టుకుని పాకంలో కూడా వేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చినాయో, చాలా బాగుంటాయండి. అలా ట్రయాంగిల్లో కట్ చేసుకోవచ్చు, లేకపోతే మనం ఏ ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకుని పెట్టుకోవచ్చు, డైమండ్ షేప్లో అయినా. ఓకేనా ఫ్రెండ్స్? మా పిల్లలు అయితే ఇటువంటివి వండినప్పుడు కంపల్సరీ ఉల్లిపాయ నిమ్మకాయ ఉండాలండి వాళ్ళకి. నేను అవి ప్లేట్లో పెట్టేశాను. అమ్మ ఉల్లిపాయ కొయ్యి అన్నారు. సరే అని ఉల్లిపాయ కోసి అది ఎలా తింటారా అన్నారు. నేను ఎలాగో తింటాను ఉల్లిపాయ కొయ్యి అన్నారు. సరే అని ఉల్లిపాయ వేసి నిమ్మకాయ వేసి ఇచ్చేసాను. అలా ప్లేట్లో పెట్టి ఇచ్చేసానండి. అవి అలా తీసుకుని గుల్లగా ఉన్నాయి కదండి, పానీపూరిలో పెట్టుకున్నట్టుగా అందులో పెట్టుకుని తినేసేయడం మా చిన్నోడైతే. అడి అన్నీ అలాగే భలే ఉంటాయండి ఆ టేస్ట్లు అన్నీ కూడా. చాలా బాగా తిన్నారండి మా వాళ్ళు అయితే. చాలా బాగున్నాయమ్మ, బాగా చేసామన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, see you.